మంచిగా మా చిన్నోడు నేను ఇద్దరం కలిసి అయితే ఈ మాల్ అంతా కలిగి తిరుగుతున్నామండి. మీలో చాలామంది గుర్తుపట్టి ఉండొచ్చు కదా ఈ మాల్ ఎక్కడ, ఏ మాల్ ఏంటి అని. గుర్తుపడితే ఒకసారి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే ఈ మాల్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. మా పిల్లలిద్దరూ 1-2 సార్లు వెళ్ళారు. నేను మా వారు మాత్రం ఇదే ఫస్ట్ టైం వెళ్ళడము. ఇదిగోండి పక్కనే మా వారు ఏ షాపింగ్ కోసమని వచ్చాం కదా, ముందు ఆ పని కానిద్దాం తర్వాత చూద్దురు కానీ అని చెప్తూ ఉన్నారు. అసలు ఎక్కడికి వెళ్ళామో ఏంటో చూద్దురు రండి.
హాయ్ అండి, hello, welcome to our channel ismart Radhika. ఈరోజు సండే అండి. మార్నింగ్ నుంచి మేము అసలు ఇంట్లోనే అలా డ్రౌజీగా అలా బద్ధకంగా కూర్చున్నాం అనమాట. ఏంటంటే నిన్న ఈవినింగ్ బర్త్డే పార్టీకి, అంటే నిన్న నైట్ బర్త్డే పార్టీకి వెళ్ళొచ్చాము. సో లేట్గా ఇంటికి వచ్చాము, లేట్గా పడుకున్నాం, కానీ తొందరగానే లేచాము. అయితే ఉదయం అంతా అసలు కంప్లీట్గా మేము నలుగురం బెడ్రూమ్లోనే ఉన్నామండి. అది కూడా అగో ఏసీ వేసుకుని బెడ్రూమ్లోనే ఉన్నాము. ఎంత వేడిగా ఉందంటే అసలు హాల్లో కూడా అసలు వెళ్ళలేకపోతున్నాం, క్షణం కూడా కూర్చోవట్లేదు. జస్ట్ అట్లా వంట చేసుకుని వచ్చి మళ్ళీ ఇక్కడ కూర్చోవడమే. అసలు చెప్పాలంటే మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ ఏం చేశానో తెలుసా, మ్యాగీ చేశాను. చేసి ప్లేట్ తీసుకొని వచ్చి నేనైతే ఇక్కడే కూర్చొని తిన్నాను. తర్వాత మళ్ళీ జస్ట్ వంట కోసం ఏదో అన్నం పప్పు చేసేసి లంచ్ హాల్లో తినేసి మళ్ళీ వచ్చి ఇక్కడ కూర్చోవడం. అంటే ఏదైనా పని ఉంటేనే హాల్లోకి వెళ్ళడం కంపల్సరీ అయితేనే, అది కూడా తినడానికే వెళ్ళామండి అంతే. ఇంకా మళ్ళీ మొత్తం ఇక్కడ కూర్చోవడమే. ఎంత వేడిగా ఉందంటే అసలు ఉండలేకపోతున్నాము, అసలు చాలా వేడిగా ఉంది. మెయిన్గా ఏంటంటే ఉడకబోస్తుందన్నమాట, అగడగొట్టినట్టుగా ఉంది. సో ఇలా అయితే ఈరోజు మేము మార్నింగ్ నుంచి ఏదో హౌస్ అరెస్ట్ అయిపోయినట్టు ఏసీ అరెస్ట్ చేసుకున్నాం మమ్మల్ని మేము సెల్ఫ్గా. తర్వాత ఇప్పుడు ఈవినింగ్ అయింది. మా చిన్నోడు ఏంటంటే బయటికి వెళ్దామని గొడవ చేస్తున్నాడు. వాళ్ళ అన్న రాకముందు వాడు ఏదన్నా బయటికి వెళ్దాము అంటే అన్న వచ్చిన తర్వాత వెళ్దామని వాడిని ఎప్పటికప్పుడు అట్లా అంటూ వచ్చాము. ఈరోజు మాత్రం ఇంకా తప్పట్లేదు, స్కూల్స్ కూడా ఓపెన్ అయ్యే టైం దగ్గరకు వస్తుంది కదండి. ఇంకా ఈరోజు కంపల్సరీ వాడిని ఎటో ఒకటి బయటికి తీసుకెళ్ళాలని చెప్పి ఇప్పుడైతే 5:30 అయింది, క్యాబ్ కూడా బుక్ చేసుకున్నాము. సో ఇప్పుడు బయటికి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది ఒకసారి మీకు కూడా చూపిస్తాను, రండి. మీరు కూడా నాతో పాటు సరదాగా అలాగా ఎండాకాలం సాయంత్రం బయటికి వెళ్ళొద్దాము. ఓకే అండి, కంటిన్యూ చేద్దాం వ్లాగ్.
అలాగా మొన్నటి ఆదివారం అంతా ఇంట్లోనే అండి. ఆ ఎండ వేడికి అగడుకి హౌస్ అరెస్ట్ అయిపోయినట్టు, అదే ఇందాక అన్నాను కదా ఏసీ అరెస్ట్ అయ్యామని, అట్లా ఈ రూమ్లో కూర్చొనే ఉన్నామన్నమాట, బెడ్రూమ్లోనే.
అంటే మాకు బెడ్రూమ్లోనే ఉంది ఏసీ, సో అక్కడే ఉండిపోయాం మొత్తం ఫుల్ టైం అంతా. అయితే మధ్యాహ్నం పిల్లలు మాత్రం ఏదైనా ఆడదాము, నలుగురం ఉన్నాం కదా ఆడదాం ఆడదాం అన్నారు. అని ముందు కార్డ్స్ ఆడదామన్నారు. అస్సలు నేను కార్డ్స్ ఆడను, నాకు రాదు, నాకు ఇష్టం ఉండదు, కార్డ్స్ ఆడకూడదు తప్పు అంటాను నేను. సో నేను అసలు ఆడను, పట్టుకోను కూడా. అది పిల్లలకు కూడా తెలుసు. ఇంకా మమ్మీ కార్డ్స్ ఆడదులే అని చెప్పి ఇదిగో అష్టాచమ్మ అయితే స్టార్ట్ చేశారు. మధ్యాహ్నం ఇట్లా ఒక్కాటే అష్టాచమ్మ ఆడాము. నన్ను ఓడగొట్టేశారు అందరూ కలిసి. మా చిన్నోడేమో కాసేపు అలిగాడు ఆటల్లో. వాడు అంటే ఏదైనా ఓడిపోయే టైం వచ్చినప్పుడు కొంచెం అలుగుతూ ఉంటాడు, వాడు అన్నది కానప్పుడు. మా పెద్దోడు అరుస్తూ ఉంటాడు. ఇంకా ఇట్లా మొత్తానికైతే ఆడి ఈవినింగ్ ఇంకా బయటికి వెళ్దాము అని. ఇది కూడా మా చిన్నోడే అండి. ఏంటంటే వాడు ఎప్పుడు బయటికి వెళ్దామన్నా కానీ ఏదైనా మాల్కి తీసుకెళ్ళి వాడిని ఆడించాలంటాడు. ఇంతకుముందు బాగా వెళ్ళేవాళ్ళం లాస్ట్ ఇయర్ వరకు కూడా. ఆ తర్వాత ఈ ఇయర్ అయితే బాగా తగ్గిపోయింది. ఎప్పుడు వెళ్దామన్నా కానీ అన్నొచ్చాక అన్నొచ్చాక అనేదాన్ని నేను. ఇప్పుడు వాళ్ళ అన్న వచ్చిన తర్వాత నాకు చెప్తున్నాడు, ఎప్పుడు అన్నొచ్చాక అన్నొచ్చాక అంటావు కదా, ఇప్పుడు అన్నొచ్చాడు, వచ్చాక కూడా తీసుకెళ్ళట్లేదు అంటే సరే అని ఇదిగోండి ఇలా ట్రాఫిక్లో కొట్టుకుంటూ కొట్టుకుంటూ వచ్చాము. ఎన్నింటికి చేరతామో ఏంటో అనుకుంటూ వచ్చాము. ఇప్పుడు చూస్తున్నాను నేను వాయిస్ ఇచ్చేటప్పుడు వాన పడేట్టుగా ఉంది కదా, కానీ వెళ్ళినప్పుడు మాత్రం అట్లా అనిపించలేదండి, అంత ఆలోచన చేయలేదు. మొత్తానికైతే ఇదిగోండి మాల్కి అయితే వచ్చేసాము, ఏఎంబి మాల్కండి. ఇందాక అన్నాను కదా నేను అసలు ఎప్పుడూ రాలేదు, ఇప్పుడే రావడం. బాగుంది, సూపర్గా అనిపించింది నాకు. అంటే ఫస్ట్ టైం వస్తున్నా కదా అందుకని అట్లా చూస్తున్నా అనమాట నోరెళ్ళ పెట్టుకొని. అంటే అన్ని మాల్స్ లానే ఉందిలేండి. మేము బాగా వెళ్ళేది ఫోరం మాల్కి. ఈ మధ్య అది కూడా లాస్ట్ 1 ఇయర్ నుంచి తగ్గిపోయింది అనుకోండి. ఈసారి మాత్రం ఇక్కడికి వచ్చాము. యాక్చువల్గా ఏంటంటే ఎట్లయినా మా వాడు పెద్దోడు నెక్స్ట్ మంత్ వెళ్ళాలి, జూలైలో వెళ్ళాలి. ఇంకా వాడు కాలేజ్ ఓపెన్ చేస్తారు, వాడు వెళ్ళాలి. అప్పుడు ఫస్ట్ వీక్లో వాడికి షాపింగ్ చేయాల్సి ఉంటుంది కదా, అప్పుడు వెళ్దాంలే అనుకున్నాను. కానీ ఇంకా మా చిన్నోడు చేసిన గొడవకి మొన్న ఆదివారం అయితే వెళ్ళక తప్పలేదు. ఇంకా ఎట్లాగూ వెళ్ళాం కదా, మళ్ళీ ఇంకోసారి వచ్చి అప్పుడు షాపింగ్ చేయడం ఎందుకు, ఇప్పుడే వచ్చిన పని అనుకున్న పని చేసేద్దాము అని చెప్పి ఇంకా షాపింగ్ చేయడానికైతే ప్రిపేర్ అయిపోయాం. యాక్చువల్గా మా చిన్నోడు ఆడుకోవడానికి వచ్చాడనమాట మాల్లో. సో గేమ్ జోన్కి వెళ్దాము అని అంటే కాదు, ముందు షాపింగ్ చేసుకొని ఆ తర్వాత వెళ్దాము అని చెప్పాము.
చెప్పి మేమైతే ఫస్ట్ మా పిల్లలిద్దరికీ డ్రెస్సెస్ అనమాట. మా చిన్నోడికి ఏం అవసరం లేదు, అయినా కానీ వస్తే మాత్రం కొనాలి. ఇంకా అన్నకు కొన్నాం కదా, వాడు కొనకపోతే ఊరుకోడు. వాళ్ళిద్దరికీ షాపింగ్ చేసి పిల్లలిద్దరికీ, ఆ తర్వాత మేమిద్దరం కూడా కొనుక్కున్నాము. యాక్చువల్గా ఏంటంటే నిన్న June 6 రోజు మా మ్యారేజ్ డే. ఇద్దరికీ ఉన్నాయి, నాకు మా వారికి కొత్తవి ఉన్నాయి. అంత మ్యాండేటరీ ఏం కాదు, నేను పెద్దగా ఏం పట్టించుకోను, కానీ అయినా ఉన్నాయి. కానీ ఇక్కడికి వచ్చాం కదా, వచ్చిన తర్వాత ఏవో నచ్చాయి అని చెప్పి తీసుకున్నాం మేము. మా పిల్లలకి తీసుకున్న తర్వాత తీసుకున్నాం అన్నమాట. నేనేమో షాపింగ్ కన్నా ముందు ఏదో బయటికి అవుటింగ్ లాగా వచ్చాం కదా, విండో షాపింగ్ టైప్లో నేను చూస్తూ ఉంటే వీళ్ళు ఇంకా షాపింగ్ కానిచ్చేశారు. చాలా బాగుంది ఈ మాల్ అయితే. ఎక్కువగా ఏఎంబి మాల్ ఏఎంబి మాల్ అని ఫేమస్ అయింది, కానీ ఇది శరత్ సిటీ మాల్ అని అంటారు కదా, యాక్చువల్గా అది నేమ్. ఇంకా అట్లా ఫేమస్ అయినట్టుంది. ఇదిగో మంచిగా ఫోటోలు దిగడానికైతే ఎంట్రన్స్లోనే చాలా బాగుంది. ఫస్ట్ ఫ్లోర్ ఎక్కగానే అక్కడ ఫోటోలు దిగుదాం రా అంటే మా పెద్దోడు ఎట్లాగో వచ్చాడు. జనరల్గా వాడు రాడు వీడియోలు ఫోటోలు ఇవన్నీ అంటే. మా చిన్నోడు చూడండి ఎట్లా దూసుకెళ్ళిపోతున్నాడు, వాడి ఏరియాలోకి వాడు వెళ్ళిపోతున్నాడు, వాడి బట్టల ఏరియాలోకి అర్జెంటుగా వెళ్ళి సెలెక్ట్ చేసేసుకోవాలి. మా పెద్దోడు వాళ్ళ నాన్న పెద్దోడు కోసం వెళ్ళారు. ఇంకా అందరం ఒకే దగ్గర ఏం చేస్తామని ఇదిగోండి మా చిన్నోడితో వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఈ చెవులై గొలుసులు జడలై అవి ఇవి కనపడగానే ఆగాను. జడలై నీకెందుకు అని అనకండి, జనరల్గా అవి కనపడగానే ఆగుతాం కదా. చూసారా ఇందాక చిన్న పాప కూడా ఆగింది. ఎవరు వాటప్పుడు వాటికి అట్లా అనిపిస్తుంది కదా. ఇదిగో ఇక్కడ మా వాళ్ళందరూ కొనుక్కున్నారు. ఇంకా వాళ్ళు ట్రయల్ చేస్తుంటే నేను ఆ ట్రయల్ రూమ్ దగ్గర అట్లాగా నీరసంగా ఎదురు చూస్తున్నాను అనమాట. వాళ్ళు వేసుకున్నవన్నీ వాళ్ళకి కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చాయా లేదా అట్లా అనుకుంటూ చూస్తున్నాను. మా చిన్నోడేమో ఇదిగో నాకు చెప్పకుండానే వీడియో తీశాడు, కానీ నేను గమనించానులేండి చివరికి. ఇక్కడ ఫోటో దిగుదాం రానానా అంటే మళ్ళీ అలిగాడు. ఏంటంటే ఆకలేస్తుంది, తిరిగి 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 అసలు పిచ్చి ఆకలేస్తుంది. మా వాడు ఈ గేమ్ జోన్ అన్న విషయం మర్చిపోయాడు అసలు ఆ ఆకలికి. చాలా ఆకలేసింది మాకైతే. ఇదిగోండి ఫొటోస్ దిగింది అక్కడే, అందరూ అక్కడే దిగుతున్నారు. బాగుంది అక్కడ డెకరేషన్ మాత్రం. ఒకటి అరా ఫొటోస్ యాడ్ చేశాను చూడండి మీరు కూడా. చూడండి బయట ఇంకా ఇంటికి వెళ్దామా అని అనుకున్న టైంకి బయట అంత జనం ఉన్నారు.
ఎగ్జిట్ బయట కూడా అంత జనం ఉన్నారు. అయితే మా వాడు చెప్పాడనమాట పెద్దోడు, మమ్మీ వర్షం వస్తుంది అందుకే అక్కడ అంతమంది ఆగారు అని. ఇంకా మా వారేమో బయటికి వెళ్ళి ఎక్కడికో వెళ్ళి డిన్నర్ చేసే బదులు ఇక్కడే చేద్దామని మళ్ళీ పైకి వచ్చాం. యాక్చువల్గా కిందకు వచ్చింది ఎందుకంటే బయటికి వెళ్ళిపోయి బయట ఎక్కడైనా డిన్నర్ చేసి ఇంటికి వెళ్దాం అనుకున్నాము. కానీ వర్షానికి ఇదిగో ఇలా ఆగారనమాట అందరూ. ఆగేసరికి ఈ వర్షం తగ్గేది ఎప్పుడు, మనకు క్యాబ్ బుక్ అయ్యి మనం వెళ్ళి ఎప్పుడు తింటాము, ఇక్కడే పైన తినేద్దాము అని చెప్పి వచ్చాము. వస్తే అక్కడ కృష్ణపట్నం అని ఒక రెస్టారెంట్ ఉంది పైన. అదంట హీరో సందీప్ కిషన్ రెస్టారెంట్ అంట. కానీ వామ్మో చాలా రష్ ఉంది. మేము నేమ్ రాయించాము, వెయిటింగ్ ఉంది, 25 మినిట్స్ పడుతుందన్నారు. కానీ 1.5 అవర్ అయినా సరే ఇంకా 25 మినిట్స్ 25 మినిట్స్ అనే చెప్తూ ఉన్నారు. ఇంకా అసలు ఆకలి పీక్ స్టేజ్కి వచ్చేసి కిందికి వచ్చేసామండి. వస్తూ ఉంటేనే ఇదిగో గేమ్ జోన్ దాటుకొని వస్తున్నాము. మా చిన్నోడు మాత్రం పాపం అస్సలు పట్టించుకోలేదు ఆ గేమ్ జోన్ని. అసలు అంత ఆకలేసిందనమాట మాకు. ఇంకా మేమైతే కిందికి వెళ్ళిపోతున్నాము. ఫుడ్ కోర్ట్లో ప్లేస్ ఉందేమో చూద్దాము. అక్కడ మేము పైకి వెళ్ళిన రెస్టారెంట్లో అయితే అస్సలు ప్లేస్ లేదు. రెస్టారెంట్ మాత్రం చాలా బాగుంది, కానీ అస్సలు ప్లేస్ లేదండి. ఇగో ఇక్కడ తిరుగుతుంది చూసారా ఆ గేమ్ జోన్లో ఒక అమ్మాయిని. అది ఎందుకు చూపిస్తున్నా అంటే మీకు, మేము ఇట్లా పైకి వెళ్ళేటప్పుడు ఒక అమ్మాయి, పాపం టీనేజ్ అమ్మాయే, ఏదో పడిపోయినట్టు అమ్మాయిని ఇట్లా భుజం మీద ఇట్లా పడిపోయి ఉంటే ఆ అమ్మాయిని జాగ్రత్తగా తీసుకెళ్తున్నారు. ఏమైందా అనుకొని చూశాను, అప్పుడు అర్థమైంది అది ఎక్కిందంట, కళ్ళు తిరిగాయి. వామ్మో అది ఎక్కితే కళ్ళు తిరగక ఇంకా నయ్యం అనిపించింది నాకైతే. ఇదిగో ఈ కృష్ణపట్నం అనే దానికి వచ్చామా, ఇక్కడే అండి నేమ్ రాయించాము. ఎంతసేపు కూర్చోడానికి లేదు. అగో షాప్ చేసిన బ్యాగ్స్ అన్నీ మా వారే పట్టుకొని తిరుగుతున్నారు. మా వారు ఒకటి, మా పెద్దోడు ఒకటి. ఇంకా అక్కడికి వెళ్తే కూర్చోడానికి లేదు. యాక్చువల్గా లోపల ఉందంట వెయిటింగ్ రూమ్, మాకు అది కూడా తెలీదు. తెలియక బయటే నిలబడి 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 ఒక అరగంట నిలబడ్డాక లోపలికి వెళ్తే అట్లా ఉంటుంది. ఇంకా మన నంబర్ రాలే కదా, వెళ్ళలేదు. చాలా అంటే చాలా రష్గా ఉంది. కొద్దిసేపటి తర్వాత తెలిసింది మాకు అక్కడ వెయిటింగ్ రూమ్ కూడా ఉంది అని. ఇగో ఇక్కడ చూస్తున్నారా ఈ సోంపు, ఇది ఎందుకు క్యాప్చర్ చేశా అంటే బాగుంది కదా ఆ పీస్, డెకరేటివ్ పీస్ లాగా మంచిగా పీకాక్స్ తోటి చాలా బాగుంది అనిపించింది నాకైతే. అట్లాగే పైన వినాయకుల ఫ్రేమ్స్ అన్నమాట. ఇదిగోండి మేము దిగిన ఫోటో ఇక్కడ.
ఇంకా అక్కడ వెయిటింగ్ అని తెలుసు. వెళ్ళి వెయిటింగ్ రూమ్లో కూడా ఒక 5-10 నిమిషాలు కూర్చున్నాం, కానీ ఎంతసేపు కూర్చున్నా పిలవట్లేదండి. ఇంకా మా వారు అన్నారు, అప్పటికే 10 దాటింది, ఇంకా మనం కిందికి వెళ్ళి ఫుడ్ కోర్ట్లో ఏది ఉంటే అది తినేసి వెళ్ళిపోదాము, బయటికి వెళ్ళినా కానీ రెస్టారెంట్స్ క్లోజ్ అయిపోతాయో ఏంటో అని అంటే సరే అని కిందికైతే వచ్చాము. చూడండి కిందికి వస్తుంటే ఇందాక మాల్ ఎంత రష్గా ఉంది, ఇప్పుడు చూడండి షట్టర్స్ వేసి ఇంకా తరవేయడం ఒక్కటే బాకీ ఉన్నట్టుంది, అన్నీ క్లోజ్ అయిపోయాయి. అంత క్లోజింగ్ టైం దాకా ఉన్నాము. ఎందుకంటే ఒకటి బయట వర్షం వస్తుంది, వెళ్ళడానికి వీలుగా లేదు. రెండోది తిందాము అంటే ఎక్కడ చూసినా కానీ రష్ రష్ రష్, వామ్మో ఇంతమంది జనం అసలు. ఇంకా మేమైతే అక్కడికే వెళ్ళాము. వెళ్ళి ఆ ఫుడ్ కోర్ట్కి వెళ్ళి ఏదో దొరికినవి తిన్నాము. మేము వదిలేసాం కూడా, ఇంకా అసలు ఆర్డర్ ఇచ్చినవి కూడా వదిలేసాము. వదిలేసి ఇదిగోండి ఇంకా బయటికి వచ్చేసాము. ఏదో మమ అనిపించి తిన్నామనిపించి బయటికి వచ్చేస్తే అప్పుడు వర్షం తగ్గింది. అప్పటికి ఇంకా క్యాబ్ బుక్ చేసుకున్నాము. ఒక 10 minutes 8 minutes చూపిస్తుంది క్యాబ్. చూడండి అసలు ఎంత రష్గా ఉందో. అసలు ఆ రష్లో మా క్యాబ్ ఎక్కడుందో మేము ఎప్పుడు కనుక్కోవాలి, ఎక్కాలి, ఇంటికి వెళ్ళాలి, ఎంత టైం అవుతుందో ఏంటో అని. అసలు ఫస్ట్ టైం షాపింగ్కి వెళ్ళాక చాలా నీరసము, ఆకలేసిందండి. మేము ఇంటికి వచ్చేసరికి అయితే ఆ రోజు 12 దాటిందండి. ఇది ఈ చిన్న వ్లాగ్.